ఈ యూట్యూబ్ గుండా డబ్బులు ఏం లేదు, జబ్బులు వస్తున్నాయి కానీ అంతే. ఇద్దరికి ఒకేసారి నీరసం వచ్చింది. ఇది ఫస్ట్ టైం. ఎప్పుడైనా ఒకరు బాగుండి ఇంకొకరు బాగలేకుండా ఉంటుంది. ఈసారి మాత్రం ఇద్దరం లేవలేకపోయాను. ఇంకా పని ఎలా చేయాలో తెలియలేదు. చిన్నగా నీరసపడతా లేచాం. మా బాధలు మాకు తెలుసు, చూసే వాళ్ళకి ఏం తెలుస్తుందయ్యా, మమ్మల్ని ఖాళీగా తిరుగుతున్నారు అంటారు. వాళ్ళ కోసమే వీడియో. హాయ్ ఫ్రెండ్స్, బాగోలేకపోతే ఎవరు చేయరు, మన పని మనమే చేసుకోవాలి. ఈరోజు నాకు మా బావ కొంచెం హుషారు లేకపోతే చూడు ఎక్కడ పని అక్కడే ఉండిపోయింది. ఈరోజు బోండాలు అవి అంట్లన్నీ అక్కడే ఉండిపోయినాయి. బోండాలు వేస్తాను నేనైతే, కసు ఊడ్చేస్తున్నా. అంటారు వాళ్ళకి ఏం పని బాట లేదా, లైవ్ చేస్తారు వీడియోస్ చేస్తారు అంటారు. మా పని ఏమైనా మీరు చేస్తారా, వచ్చి వచ్చేద్దరు రండి. ఎంత బాగాలేకపోయినా ఎంత బాగున్నా మా పని ఏదో మేము చేసుకుంటున్నాం, మా తిప్పలు మేము పడుతున్నాం. చూసే వాళ్ళకి మీకెందుకు, చూస్తే చూడండి లేకపోతే మానుకోండి. అంతేగాని వాళ్ళు అవి చేస్తున్నారు రీల్స్, వీళ్ళు ఇవి చేస్తున్నారు, అవన్నీ వేస్ట్ మాటలు. ఎవరి పని వాళ్ళకి తప్పదు. మీ పనే మేము చేయట్లేదు, మా పనే మీరు చేయడం లేదు. ఎవరి పని వాళ్ళకే ఉంటుంది. అంతేగాని
బాగా మందులు పోగొట్టుకుంది.
మరి రోజు ఈ పాటికి అన్నీ నీట్గా కడుక్కొని సర్దుకొని పెట్టుకుంటాం. కానీ ఈరోజు ఎక్కడి అక్కడే ఉన్నాయి. టిఫిన్ చేసాము, అసలు పొద్దున ఇద్దరం లేవలేకపోయాము. ఇంకేం చేసాము, తప్పలా ఇద్దరం చేసి పెట్టినాం. మనకు బాగాలేకపోయినా అవతల పిల్లలు పస్తుంటే మంచిది కాదు కదా, దానికోసం అయితే చేసి పెట్టినాం మేము ఇద్దరం. అసలు హుషారు లేదు, నీరసం వచ్చేస్తుంది. లేచి నడుద్దామంటేనే కాళ్ళు అసలు కూర్చోవాలనిపించేస్తుంది. అందుకే ఎక్కడ పని అక్కడే ఉంది. చూసారా, ఇప్పుడే చిన్నగా అన్నీ సర్దుతున్నాం. వంకాయ పులుసు, చట్నీ, బోండాలు, రైసు, దోసకాయ పచ్చడి చేసాం. అంతేగాని ఈ యూట్యూబ్ గుండా మాటలు వస్తున్నాయి కానీ ఎన్నో జబ్బులు వస్తున్నాయి, కానీ డబ్బులు మాత్రం రావట్లా. ఈ జనాలు గుండా మాటలు ఎక్కువైంది అంతే. ఏం చేస్తాం తప్పట్లా. అబ్బా మేమేదో మాట్లాడడానికి కూడా ఓపిక లేదు, తప్పక మాట్లాడుతున్నా. ఒక్కొక్క అమ్మాయి ఏడున్నరకు ఏడున్నరకైతే రెడీ అవుతుంది, ఒక్కొక్కరైతే ఆరున్నరకే వస్తారు. ఆరున్నరకి ఎట్లా రెడీ అవుతుంది రెండు పూటలకి?
పది నిమిషాలు టైం ఎంత అయింది? ఎట్ట పోయి ట్యాబ్లెట్ మార్చుకోవాలి ముందర.
అవన్నీ దోమాలి ఇంకా.
బాగా ఫుల్ కోల్డ్ అయిపోయింది. సో నీరసం స్టార్ట్ అయింది. ఒక్క రోజుకే గుండె జలుబు చేసేసింది. మార్నింగ్ మాట కూడా రాలే, గొంతంతా పట్టేసింది. అబ్బా, ఏం చేస్తాం, తప్పట్ల. ఎవరి పని వాళ్ళకే. కానీ మాటలు మాత్రం వాళ్ళట్ట వీళ్ళిట్ట, ఎవరి మాటలు వాళ్ళ తిప్పలు వాళ్ళది. మిన్ని మిమ్మల్ని ఏమన్నా మేము అంటున్నామా? మీరు మమ్మల్ని అంటానికి చెప్పండి. మీ తిప్పలు మీది, మా తిప్పలు మాది.